హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఇంట్లో కొన్ని వర్క్స్ నడుస్తున్నాయని చెప్పేసి మీకైతే నేను ఒక వీడియో పెట్టాను కదా అండి. సో ఆ వర్క్లు అయితే కొన్ని కంప్లీట్ అయిపోయాయి. ఫైనల్గా కొంచెం అయితే ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పటికే బాగా ఇక డస్ట్ అనేది బాగా ఎక్కువైపోయింది. పిల్లలు మెట్లు ఎక్కి రావడం దిగడం అంతా చికాకు అవుతుందన్నమాట. సో ఈ రోజు అయితే cleaning పెట్టేసుకున్నాను. మ్యాక్సిమం అయిపోయింది, చిన్న చిన్న వర్క్సే ఉన్నాయి, అవి ఉన్నా పర్లేదని చెప్పేసి పైన నుంచి మొత్తం డాబా మీద నుంచి కింద వరకు మొత్తం అయితే క్లీన్ చేశాను. సో మీకు చెప్పా కదా, నాకు కుకింగ్ అంటే ఎంత ఇష్టమో cleaning అంటే కూడా కొంచెం ఎక్కువే ఇష్టం అన్నమాట. సో ఎలా క్లీన్ చేశానో నేనైతే మొత్తం వీడియోలో మీకైతే చూపించాను. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయిందండి, నాకు నైట్ ఎయిట్ అయిందనమాట. ఫుల్ వర్క్ అనమాట. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో సిమెంట్ పెట్టడం, ఇవన్నీ పెయింట్ డబ్బాలు అవన్నీ తీశారు. సో ఇవన్నీ ఎటు అయితే అటు పడేశారనమాట. వాటన్నిటిని సర్దుకుంటూ ఇవన్నీ తీసి మళ్ళీ క్లీన్ చేసి వాటి ప్లేస్లో అవి పెట్టాను. అసలు మామూలు డస్ట్ అయితే రాలేదండి. ఇవన్నీ సర్దాను అనమాట, అన్నీ పక్కకు పెట్టేసి సర్దేశాను. సో మీరైతే కంప్లీట్గా వీడియో చూడండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి పైన అన్నమాట. పైన మీకు చెప్పా కదా, మొత్తం కొట్టేసి ప్లాస్టింగ్ చేపిస్తున్నామని. ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. సో ఇది వచ్చేసి మొత్తం మనకు ఒక వన్ వీక్ పైనే తడపాలి కదా, మొత్తం తడిపడానికి ఇలా చేశారనమాట. వాటి మీద పట్టాలు అయితే వేశారు. ఇక్కడ సిమెంట్ అంతా ఇలా అయిందనమాట. సో వాటికి బ్రషెస్ తెప్పించి ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఒక మనిషిని పెట్టుకున్నాను, తను నేను కలిసి మొత్తం చేశాము. సో ఫైనల్గా డాబా అయితే మొత్తం కంప్లీట్ చేశాను. పైన రైలింగ్ మ్యాక్సిమం పోయినంత వరకే చేశాను. అక్కడక్కడ సిమెంట్ అయితే కొంచెం ఉందన్నమాట. సో ఈ ఫ్లోర్ కూడా నేను వాటర్ ప్రూఫ్ ఇది చేస్తున్నామని చెప్పా కదా, డ్యామ్ ప్రూఫ్. సో ఇది మొత్తం ఆరిన తర్వాత, మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇదంతా డ్యామ్ ప్రూఫ్ చేస్తారు కాబట్టి సో అప్పుడు అక్కడక్కడ కొంచెం పెయింట్ వేయచ్చులేండి. చూసారు కదా, ఇక్కడ అంతా సిమెంట్ ఫుల్గా ఉన్నది. మొత్తం అయితే గీకి కడిగేసాం పోయినంత వరకు. పైన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కింద దిగుకుంటూ స్టెప్స్ కూడా చేస్తున్నాం. వాల్స్ అయితే సిమెంట్ మోస్తూ పైకి ఇసుక మోస్తూ పట్టుకుంటారు కదా, సో దానివల్ల వాల్స్ అన్నీ ఇవి మొన్న అంటే పైన స్లాబ్ వేసే టూ డేస్ ముందే కలర్స్ వేశారు. చిన్న చిన్న చెప్పాను కదా మిస్టేక్స్ ఉంటే అవన్నీ చేశారని మీకు కంప్లీట్గా ఇంకొక వీడియో ఉంది చూడండి, వాళ్ళు ఒకసారి అక్కడ చెక్ చేయండి. సో మొత్తం అయితే ఇలా ఒక స్పాంజ్ పెట్టి రుద్దుకుంటూ, మొన్నే పెయింట్ వేశారు మొత్తం పాడైందని చెప్పేసి ఇలా రుద్దుకుంటూ వచ్చాను. సర్ఫ్ వాటర్తో రుద్దుకుంటూ కడిగేసుకుంటే అయిపోతుంది.
సో పెయింట్ వచ్చేసి మనకు ఆయిల్ పెయింట్స్ కాబట్టి మనము ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనకు పెయింట్ అనేది ఏమీ పోదు కాబట్టి ఇలా నీట్గా నేనైతే స్పాంజ్తో రుద్దుకుంటూ కడుక్కుంటూ వచ్చేసాను. ఇంకా స్టెప్స్ కూడా స్టీల్ పీస్ పెట్టి రుద్దుకుంటూ కడుగుతూ వచ్చామండి. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్ అయితే నీట్గా మొత్తం పనికిరానివన్నీ తీసేసాను. మొత్తం సర్దేసి కింద అయితే మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. ఎంత వేస్ట్ వచ్చిందో కదా చూడండి, ఎంత మొత్తం ఇవన్నీ పనికిరాని అనమాట. ఫైనల్గా ఎలా ఉన్నదాన్ని ఇలా అయితే చేసేసానండి. నీట్గా మొత్తం సర్దేసి కడిగేసాను. సో ఇక్కడైతే చక్కగా మళ్ళీ వాటర్ చల్లుకుంటూ దుమ్ము లేకుండా క్లీన్ చేసేసాను. సో ఇట్లా మొత్తం అయితే కడగడం అయితే అయిపోయిందండి. స్టెప్స్, రైలింగ్ కూడా అలాగే నీట్గా మొత్తం క్లీన్ చేసాము. సో ఇక్కడ కొంచెం అక్కడక్కడ కొంచెం పెయింటింగ్ అయితే ఆగింది కింద మెట్ల కింద అయితే. సో అది నెమ్మదిగా కడగంగా కడగంగా రుద్దుతా పోతూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా అప్పటికే లేట్ అయిందని వదిలేసాను. సో ఫైనల్గా మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా వచ్చిందండి. సో వాల్స్ కూడా చక్కగా మచ్చలన్నీ పోయి నీట్గా వచ్చాయన్నమాట. సో ఇలా క్లీన్ చేసుకుంటేనే నాకైతే హ్యాపీగా ఉంటుందండి. లేకపోతే అక్కడ మచ్చ ఉంది ఇక్కడ మట్టి ఉంది అనుకుంటూ ఉంటాను. సో నాలాగా మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో, ఎంతమంది ఓసిడి ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఫైనల్గా చూసా రైలింగ్ కూడా అలాగే నీట్గా క్లీన్ చేసాం. స్టెప్స్ అయితే స్టీల్ పీసులు పెట్టి రుద్దినాం అనమాట. మన స్టీల్ స్క్రబ్స్ ఉంటాయి కదా అవి పెట్టి. సో అప్పటికి ఇంకా అక్కడక్కడ కొంచెం ఆగింది, అది మామూలు రోజువారీ క్లీనింగ్లో అయితే వెళ్ళిపోతుందని చెప్పేసి వదిలేసాను. ఇంకా ఇలా మన ఇంటి ముందు గ్లాసెస్ కానీ రైలింగ్ కానీ అన్నీ అలాగే క్లీన్ చేశాను.